Hi friends, welcome to my YouTube channel. మన Telangana రాష్ట్ర ప్రభుత్వం Telangana ప్రజలకు ఒక గొప్ప శుభవార్త అయితే తెలియజేసింది. అదేమిటంటే, మన ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకొని విద్యుత్ కనెక్షన్ మీటర్లకు అప్లై చేసుకోలేదో, ఆ విద్యుత్ కనెక్షన్ మీటర్ లేని వారికి కొత్త శుభవార్త అయితే చెప్పింది. ఇంతకుముందుకు 1600 రూపాయలు పెట్టి డీడీ కట్టి మనం కొత్త మీటర్కి అప్లై చేసుకోవాల్సి ఉండేది. కానీ ఇప్పుడు కేవలం 825 రూపాయలకు మాత్రమే ఇప్పుడు మీ సేవకు, ఇంతకుముందుకు మీ సేవలో అప్లై చేసుకోవాల్సి ఉండే. కానీ ఇప్పుడు డైరెక్ట్ అధికారులే, విద్యుత్ అధికారులే, మీ లైన్ మెన్ కావచ్చు, మీ జూనియర్ లైన్ మెన్ కావచ్చు, ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఈ సెప్టెంబర్ 17 లోపు మీ ఇంటికి వచ్చి దరఖాస్తు తీసుకొని మీకు మీటర్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. దీనికి ఇది కేవలం 825 రూపాయలు మాత్రమే అని గవర్నమెంట్ మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే మీ సేవల చుట్టూ తిరగలేని పేదలకు ఇది ఒక గొప్ప గొప్ప శుభవార్తగా చెప్పొచ్చు. ఇదేమిటంటే, మీరు ఈ సెప్టెంబర్ 15వ తారీఖు వరకు గ్రామాల్లో తిరిగి పేదలకు గుర్తించి వాళ్ళకు అందజేస్తారు మీటరు. ఇది ఒక అయితే గొప్ప శుభవార్త. ఈలోపు మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. మీ అధికారులను మీ దగ్గరలో ఉన్న లైన్మెన్ని లేదా జూనియర్ లైన్మెన్ని, కరెంటుకు సంబంధించిన విద్యుత్ సంబంధించిన అధికారులను అప్రోచ్ అవ్వండి, కలవండి. వాళ్ళు మీకు వివరాలు తెలియజేస్తారు. ఈ చాలా గొప్ప అవకాశం అండి, 825 రూపాయల మాకే మీటర్ అనేది మంజూరు చేయడం. దీని తర్వాత మీరు గృహజ్యోతికి ఫ్రీ కరెంటు 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నది కదా, అక్కడ ఫామ్, ఇది అప్లికేషన్ ఫామ్ అండి. అప్లికేషన్ ఫామ్ అనేది మీరు జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది, లేదా మీరు అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళే వారితో పాటు వెంట తీసుకొని రావచ్చు. ఇక్కడ డీటెయిల్స్ అనేది ఫిల్ చేయండి. నేమ్ ఆఫ్ the section, me current meter సంబంధించిన సెక్షన్, ఈఆర్ఓ, ఇవన్నీ వాళ్ళే ఫిల్ చేస్తారు. మీకు ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే డాక్యుమెంట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫుల్ నేమ్, సర్ నేమ్, మీ పేరు, మీ భర్త పేరు లేదా మీ తండ్రి పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ కూడా మీకు ఆధార్ కార్డ్ నెంబర్ కరెక్ట్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి మీరు. అప్లికేషన్ పాస్పోర్ట్, ఒక పాస్పోర్ట్ అనేది, పాస్పోర్ట్ ఫోటో అంటే ఒక పాస్పోర్ట్ అనేది మీరు దగ్గర పెట్టుకోండి. తర్వాత మీకు ఆధార్ కార్డు అడ్రస్తో ఆధార్ కార్డు అడ్రస్ ఇక్కడ ఎట్లా వాళ్ళే ఫిల్ చేసుకుంటారు, లేకపోతే మీరే ఫిల్ చేసి వాళ్ళకి రెడీగా పెట్టండి. తర్వాత ఈ లోడ్, ఎగ్జిస్టింగ్ లోడ్ అనేది వాళ్ళే ఎంటర్ చేస్తారు. ఇవన్నీ మనకు ఇక్కడ పర్పస్ ఆఫ్ కేటగిరీ అని ఉంది కదా, డొమెస్టిక్ అండి. ఈ అవకాశం అనేది ఓన్లీ డొమెస్టిక్ మీటర్ వాళ్ళకే, రెసిడెన్షియల్లో ఉండే ఇండ్లలో ఉండే వారికే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ సోషల్ గ్రూప్, మీరు ఎస్సీయా, ఎస్టీయా, జనరలా, ఇది ఎస్సీ ఎస్టీ జనరల్ అయితే మీరు ఇక్కడ ఏదంటే మీరు దేనికి సంబంధించి ఏ కేటగిరీకి సంబంధించిన వారైతే వారు ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత SC ST caste certificate is mandatory. ఒకవేళ ఇప్పుడు మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఈ ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలని కంపల్సరీ. ఇది ఎంఆర్ఓ నుంచి ధృవీకరించబడిన SC ST caste certificate is mandatory, compulsory అయితే ఉండాలి. స్టేటస్ ఒక సపోజ్ ఇక్కడ మనం ఇప్పుడు 800 రూపాయలు డీడీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. వాళ్ళ తర్వాత డాక్యుమెంట్ నెంబర్, ఇక్కడ డాక్యుమెంట్ నెంబర్ అంటే మీ ఇష్టం, మీ రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా ఇల్లుకు లేదా ప్లాట్ ఇల్లుకు, అది ఇక్కడ ఎంటర్ చేయాలి. చాలామంది ఒకవేళ ఊరలో గ్రామ పంచాయతీలు అయితే ఇప్పుడు ఇంకా ఇప్పుడే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినాయి, ఎవరికి డాక్యుమెంట్స్ అనేవి లేవు. కావున అది ఎలా అది దానికోసం మీరు వాళ్ళ అధికారులను సంప్రదించండి, వాళ్ళే చెప్తారు. ఐడి ప్రూఫ్ అంటే ఇవి కావాల్సిన డాక్యుమెంట్ దగ్గర పెట్టుకోండి. ఐడి ప్రూఫ్ మీది ఓటర్ మెయిన్గా ఆధార్ కార్డ్ అయితే సబ్మిట్ చేయండి. లేదా ఆధార్ కార్డు లేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు ఓటర్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఇతర పాన్ కార్డు కూడా సబ్మిట్ చేయొచ్చు. తర్వాత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అండి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అంటే తెలుసు కదా, ఇప్పుడు ఇల్లుకు మనం రిజిస్ట్రేషన్ చేపిస్తాం కదా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, అది లేని ఎడల ఒక ఇండెమ్నిటీ బాండ్ అనేది సమర్పించాలి. ఇండెమ్నిటీ బాండ్ అనేది సమర్పించాలి. ప్రొఫార్మా కూడా ఆన్లైన్లో దొరుకుతుంది. తర్వాత ఒక అండర్టేకింగ్ లెటర్. అండర్టేకింగ్ లెటర్ అంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము అన్ని సక్రమం అన్నీ ఉన్నాయి అనేది ఒక లెటర్ అనేది తీసుకుంటారు. ఈ ఫోర్త్ ఆప్షన్ అనేది మనకు రెసిడెన్షియల్ వాళ్ళకి అవసరం లేదు. ఈ ఫామ్ ఫిల్ చేయండి. ఈ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు అప్లికేషన్ సిగ్నేచర్ పెట్టండి. ఇక్కడ సిగ్నేచర్, అప్లికెంట్ యొక్క సిగ్నేచర్, మీరు ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో వాళ్ళు ఇక్కడ సిగ్నేచర్ ఎంటర్ చేయండి, అది సరిపోతుంది. ఈ ఫామ్ ఒకటి నింపి మీరు దగ్గర పెట్టుకోండి. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది దగ్గర పెట్టుకొని కేవలం 825 రూపాయలకే, కేవలం 825 రూపాయలకే ఈ మీటర్ అందిస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, కావాల్సిన డాక్యుమెంట్స్ అండి, మీ ఆధార్ కార్డు లేదా పాస్పోర్ట్ లేదా అది పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మరియు ఒక మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మళ్ళీ ఈ ఇండెమ్నిటీ బాండ్ అనేది ఒకవేళ డాక్యుమెంట్స్ లేకపోతే ఇవన్నీ రెడీగా చేసుకొని పెట్టుకోండి. ఈ 15 తారీఖు లోపు మీ అధికారులు మీ ఇంటికే వస్తారు. ఒక రాని ఎడల మీరు మీ లైన్ మెన్ కానీ ఎవరైనా కలవండి, కలిసి మరీ ఫిట్ చేయించుకోండి. ఈ అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఇది రాగానే మీరు గృహజ్యోతికి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. మరీ మరీ చెప్తున్నా. Thanks.